హాయ్ అందరికీ. నేడు మనం తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్లో ఉన్న భద్రకాళి దేవాలయాన్ని సందర్శించబోతున్నాం. ఇది ఒక ప్రాచీన ఆలయం, కాళీదేవి యొక్క అద్భుతమైన రూపానికి అంకితం చేయబడింది. దేవాలయానికి చేరుకున్నప్పుడు పురాతన కాలపు శిల్పకళతో నిర్మితమైన గొప్ప గేట్లను చూస్తాము. ఇక్కడి వాతావరణం చాలా పండుగ ఉత్సవాల వంటి అనుభూతిని ఇస్తుంది. ఆలయ ప్రాంగణంలో ప్రవేశించిన తర్వాత అద్భుతమైన పచ్చగా ఉన్న చెట్లు దివ్యమైన శాంతిని మనకు ఇస్తాయి. ఇక్కడ భద్రకాళి అమ్మవారు ఉగ్రమైన, శక్తివంతమైన రూపంలో ఉంది. భక్తులు జపాలు చేస్తూ, పూజలు చేస్తూ ఆధ్యాత్మికతను అనుభవిస్తున్నారు. మీరు ఇక్కడ కొన్ని ప్రత్యేక పూజలు కూడా చూడవచ్చు. ఈ ఆలయంలో దసరా, నవరాత్రి వంటి పండుగల సమయంలో ఉల్లాసం ఉంటుంది. దేవాలయాన్ని అద్భుతంగా అలంకరించారు. భక్తులు నృత్యాలు, సంగీతాలు చేస్తూ అందర్నీ ఆకర్షిస్తున్నారు. ఈ దేవాలయం కేవలం భక్తి స్థలమే కాదు, సాంస్కృతిక కేంద్రం కూడా. ఇక్కడ జరిగే కార్యక్రమాలు, కళలు ప్రాంతీయ సంప్రదాయాలను ప్రదర్శిస్తాయి. ఈ భద్రకాళి దేవాలయ సందర్శన చాలా ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా ఇంపాక్ట్ చేస్తుంది. మీ అందరూ భద్రకాళి అమ్మవారి దేవాలయాన్ని సందర్శించి అమ్మవారి ఆశీర్వాదాలు పొందగలరు. మీ అనుభవాలను కామెంట్లలో పంచుకోండి. ధన్యవాదాలు.